నమస్కారం, 24 అవర్స్ టీవీకి స్వాగతం. సూర్యాపేట మండలం లక్ష్మీ తాండాలో విద్యుత్ వైర్లు తెగిపడి నాలుగు గేదెలు మృతి. ఈ ఘటనపై బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తూ విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు. గత నెల రోజులుగా పైగా విద్యుత్ తీగలు తెగి పొలంలో పడి ఉన్నాయని, అనేక సార్లు విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని, మేతకు వెళ్లిన నాలుగు గేదెలు విద్యుత్ వైర్లు తగిలి మృతి చెందాయని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. లోనావత్ బుల్లి, లోనావత్ నీలాకు చెందిన నాలుగు గేదెలు విలువ 2,70,000 రూపాయల పైగా ఉంటుందని, ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం అందించాలంటూ బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు.
पप्पी जान आई काई है, उठी काई है?
जान आई चार धाक सुनना मत गले।
पप्पी
తప్పు.
అరే, 100 ఉంటుంది. మా పర్మిషన్ లేనిది మేము ఆన్ చేయొద్దు. 100 ఉంటుంది. మేము పని చేస్తాం.
నువ్వు వైర్ల కింద పడాలి. నీ వల్ల కాదు, వైర్ల కింద పడాలి.
తప్పది.
నువ్వు వైర్ల కింద పడాలి. నువ్వు నేను రాలేదు. అందుబాటు. ఏ? నీ సంగతి, నీ పని అది. నువ్వు వస్తున్నావు, నీ పని అది. నువ్వు రోజు వస్తున్నావు, నీ పని అదా?
గ్రామం లక్ష్మీ తండా మాది. మాది లక్ష్మీ తండా నీళ్ళ. నేను నా రెండు బర్రెలు, ఒక పడ్డ సుడితోని చిన్న దూడ. కరెంట్ లైన్ మెన్లు ఏమో వాళ్ళు పట్టించుకోవట్లేరు. మాకు నేను చూడలే. ఎండాకాలం అని ఇడిచి పెట్టినాం సార్. ఎండ మళ్ళీ పొలం చూడడానికి పోతే తీగ కింద అలాడుతుంది. బర్రెలు ఎట్టిపోయిందని చూస్తే రెండు బర్రెలు, ఒక బర్రెలు ఏం 60-70 ఏళ్ళు ఉంటుంది, ఒక పడ్డకేం 30 ఏళ్ళు ఉంటాయి సార్. దయచేసి మాకు నిర్మాణం చేయి సార్.
ఏం జరిగింది?
ఏం జరిగింది అంటే తీగలు, మెయిన్ తీగలు సార్, మెయిన్ తీగ తలిగి ఇగో జుట్టుకున్నాయి సార్.
విద్యుత్ వైరు
ఒక 3, 4, ఎన్ని కేజీలు ఉంటాయి? 50-60 కేజీలు ఉంటుంది. ఆ తీగలు పెద్ద పొడుగు ఉంది. ఆ తీగలు మొత్తం జుట్టుకున్నాయి. ఆ జుట్టి వాళ్ళు పొలం వాళ్ళు జుట్టిరో, మరి వాళ్ళు మిషన్ వాళ్ళు జుట్టిరో ఎవరో మేము చూసుకోలేదు సార్. మేము బర్రెలు ఇడిచినాం, మా బర్రెలు పోయింది సార్, 1,00,000 రూపాయలు బర్రెలు పోయింది. దయచేసి మాకు ఏదో నిర్మాణం చేయి సార్. మీకు దండమైనా పెడతాం సార్. మీరు హెల్పర్ రెండు సార్లు వచ్చిండు ఆయన బిల్లు కట్టడానికి. మేము చెప్పినాం, వేరే వాళ్ళు చెప్పిరు, చెప్తే వాళ్ళు పట్టించుకోవట్లేరు సార్. చూసి
ఇప్పుడు నేను ట్రాన్స్ఫర్ అయ్యి 5-6 నెలల ముందు వచ్చిందండి. నాకు ఇంటిమేషన్ ఇచ్చారు, అంటే లైన్ డేంజర్గా ఉందని చెప్పారు. మేము పై అధికారికి చెప్పాం. ఒక్కొక్కటి చేసుకుంటా చేసుకుంటా వచ్చాం. ఈ లైన్ తెగిందని నాకు ఇంటిమేషన్ ఇచ్చారు. ఇక నేను ఇతిన్ ఒక 5 నిమిషాలు నేను ఫీల్డ్ మీదకి వచ్చిన. వచ్చి ఇది డేంజర్ ఉంది, పొలం కోసిర్రు, మళ్ళా గేదెతో పాటు మనుషులు కూడా ఇబ్బంది ఉందని చెప్పి నేను ట్రాన్స్ఫారం బంద్ చేసిన, ఎర్జ్ ఫీజులు తీసిన, ఎల్టీ ఫీజులు తీసిన, బంద్ చేసి పోయినా, పని చేసి పోయినా. పోయిన తర్వాత నాకు నిన్న కూడా వచ్చిన లైన్ గుంజుదామని. నా కన్జ్యూమర్ ఇక్కడ ఎవరు సహకరించలే. నాకు తెలియకుండా వీళ్ళు వాళ్ళే ఫ్యూజ్ చేసుకుర్రు, వాళ్ళే ఆన్ చేసుకుర్రు. కన్జ్యూమర్ మాకు ఇంటిమేషన్ చెప్పలే. అదండి. ఇప్పుడు ఇటు డేంజర్ ఉన్నదంటే నేను ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాం. నిన్న ఇగో ఈ వాగు పక్కన ఒక పోల్ లేపాం. ఎలకారం.
మాది సూర్యాపేట మండలం, లక్ష్మీతండ. నా పేరు బుల్లి సార్, మా ఆయన పేరు భద్రు. నేను రోజు బర్రెలు కాస్తున్నా. ఇక్కడ కరెంటు లైన్ తెగిందని నేను 2 నెలల కింద అడిగిన రైతులతోటి. అయితే అందులో కరెంట్ లేదని అన్నాడు. నేను రోజు మేపి మధ్యాహ్నం దాకా మేపిన, మేపి నీళ్ళు తాగి ఉంటే ఈ పక్కన నీళ్ళు ఉంది. నీళ్ళు తాగి ఇంటికాడ పోయి అన్నం తిని మళ్ళీ వచ్చే వరకనే మేకలోళ్ళు, మీరు బర్రెలు వచ్చినాయని అంటే ఉరికి వచ్చిన, చూసే వరకనే తీగలు అలా అల్లి ఉన్నాయి సార్. ఒక బర్రె పాలిస్తుంది. పొద్దున సాయంత్రం 5 లీటర్లు, పొద్దున 5 లీటర్లు, 10 లీటర్ల పాలిస్తుంది. ఒక బర్రె సూటింది సార్. రెండు గౌడు బర్రెలు, పెద్ద బర్రెలు. కొంచెం దయచేసి మీడియా.
ఏం జరిగింది నిన్న? ఏం జరిగింది?
నిన్న గాలి దుమ్ములు వచ్చినాయి. గాలి దుమ్ములు కూడా కరెంట్ ఏం లేదు. నెల రోజుల నుంచి తేగే ఉంది వైరు.
ఓకే.
తేగి ఉంది. లైన్ మ్యాన్ కి చెప్పినాం. మా ఆయన పోయి లైన్ మ్యాన్ కి చెప్పిండు, ఇగో గుంజు తీగని అంటే వాళ్ళు ఎవరు